మూడు విడతలుగా నాలుగు లక్షలు వచ్చినాయి.
మూడు విడతల నాలుగు లక్షలు, ఇంకొక లక్ష రావాలి. అది ఎప్పుడు పూర్తి అయిన తర్వాత.
అది ఇక మొత్తం మనం ప్రార్థన ప్రార్థన చేసిన తర్వాత
కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన ఈ ఇందిరమ్మ ఇల్లు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
నమస్తే అండి. ఈరోజు మనం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి రాజనంపల్లె గ్రామంలోని ఒక లబ్ధిదారుడు కట్టుకున్నటువంటి ఇల్లును మనం ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇల్లు నామున అనేది ఇలా ఉంటుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజనంపల్లె గ్రామంలోని ఒక లబ్ధిదారుడు కట్టుకున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని చూద్దాం. ఇది హాలు, ఇది కిచెన్ రూము, ఇటు దిక్కు దేవుని రూము. మనం ఇటు పోతే ఇది బెడ్రూమ్, ఇది లోపల అటాచ్డ్ బాత్రూమ్. మళ్ళా
బాగానే వచ్చిండు తిరుపతి. అదే అదే నీ చూద్దామని వచ్చిన సెక్రటరీ సార్ చెప్పిండు.
ఇప్పుడు ఇది కూడా ఇది కూడా బెడ్రూమ్. చెర్లపల్లె గ్రామానికి చెందినటువంటి ఇప్పుడు లబ్ధిదారుడు మన మాస్ గంగాధర్ కూడా వచ్చిండు.
చెలపల్ల గ్రామం.
ఓకే,
ఈరోజు రాజరాంపల్లిలో ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుందంటే చూడ్డానికి వచ్చినాము. ఇందిరమ్మ ఇల్లు ఇది రాజరాంపల్లి వాస్తవ్యం. ఇది బాగుంది ఇందిరమ్మ ఇల్లు. మేము అనుకున్న దానికన్నా ఇది చూస్తే బ్రహ్మాండంగా ఉంది. మధ్యతరగతి కుటుంబానికి సరిపోయే ఇల్లు ఇది. చాలా సంతోషంగా ఉంది. ఈ శాంక్షన్ అయింది. నేను కూడా మొదలు పెడదామని చూద్దామని వచ్చిన.
నీకు కూడా వచ్చింది లబ్ధిదారునే నువ్వు కూడా.
నేను లబ్ధిదారిని, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారిని, అందుకోసం వచ్చి చూస్తున్నా.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇది? సరిపోతుందా?
ఏ బ్రహ్మాండంగా సరిపోద్ది. ఒక మధ్యతరగతి కుటుంబానికి ఇద్దరు పిల్లలు భార్యతోని ఉండడానికి చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు నువ్వు నెక్స్ట్ నీ కట్టుడేనా?
కట్టుడే. ఈ రోజే నేను ముగ్గు వేసిన. మా మా విలేజ్ వాళ్ళు ఉండి చూ రాయరంపల్లి కాడ ఉంది చూడిపో అన్నాక వచ్చి చూసిన.
ఎట్లా అనిపిస్తుంది దీన్ని చూస్తే మరి నీకు?
ఏ మంచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఇదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, ఇక దేవుని గుడి, కిచెన్, ఇది కిచెన్ మంచిగా, అది దేవుని గుడి,
అది దేవుని రూము,
అటు ఆ దేవుని రూము, ఇది హాలు, ఇది
ఇది హాలు. మంచిగా చుట్టాలు వస్తే టీవీ టీవీ పెట్టుకోవచ్చు. చుట్టాలు వస్తే మంచిగా బ్రహ్మాండంగా ఇక్కడ భోజనం చేయొచ్చు, టీ తాగొచ్చు.
రెండు బెడ్రూమ్లు,
ఓకే, బెడ్రూమ్లు కూడా మంచిగానే ఉన్నాయి.
ఇవి రెండు బెడ్రూమ్లు నాకు ఇద్దరు కొడుకులు కాబట్టి ఈ రెండు బెడ్రూమ్లు సరిపోతాయి.
మూడు విడతలుగా నాలుగు లక్షలు వచ్చినాయి.
మూడు విడతల నాలుగు లక్షలు, ఇంకొక లక్ష రావాలి. అది ఎప్పుడు పూర్తి అయిన తర్వాత.
అది ఇక మొత్తం మనం ప్రార్థన ప్రార్థన చేసిన తర్వాత
ఫస్ట్ లక్ష ఎప్పుడు వస్తాయి?
ఫస్ట్ అయితే మనం పిల్లల పిల్లల పక్కన తోలుకొని పిల్లలు మందం బియ్యం పోసుకుంటే బియ్యం పోసుకుంటే వస్తాయి కానీ మనం లక్ష వస్తాయి.
బియ్యం పోసుకున్న తర్వాత లక్ష వస్తాయి. తర్వాత మళ్ళీ ఒక విడత
తర్వాత గోడలు వేసిన తర్వాత మనం దానికన్నా గోడలు లేపుకుంటే
గోడలు మొత్తం లేపిన తర్వాత
లక్ష
స్లాబ్ మందం గోడలు లేపట్టుకోవాలి.
స్లాబ్ మందం.
ఓకే, అప్పుడు రెండు లక్షలు వస్తాయి.
గడిపిన తర్వాత వస్తుంది.
మూడో లక్ష ఎప్పుడు వస్తుంది?
చెత్త పోసుకున్న తర్వాత స్లాబ్ వేసిన తర్వాతనే ఒక వారం రోజుల తర్వాత లోపలే ఇక చెత్త వేసిన అంటే వారం రోజులు సార్ వాళ్ళు చూసుకోపోతారు.
మీద స్లాబ్ వేసిన తర్వాత మూడు లక్షలు. ఆ, ఆ, ఉమ్,
చెకింగ్ చేసిన తర్వాతనే మన సార్ మాట్లాడతారు, మినిస్టర్ గారు, హౌసింగ్ మినిస్టర్ గారు మాట్లాడిన తర్వాత మనకు కొట్టేస్తారు డబ్బులు.
ఉమ్, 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 ఉమ్.
అంటే నాలుగు లక్షలు అంటే మనకు ఇక ఆల్రెడీ ఇక పూతలు పూతలు అయిన తర్వాత మనకు
మళ్ళీ నాలుగో లక్ష ఇవన్నీ పూతలు అయిన తర్వాత ఇవన్నీ ఆ, మన డోర్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత
డోర్లు ఇక పూతలు అయిన పూతలు పెట్టుకుంటే వచ్చేస్తారు ఇక డోర్లు.
ఇది పూర్తి అయిన తర్వాత లాస్ట్ పేమెంట్ పడుతుంది ఐదు లక్షలు.
ఐదు లక్షలు పడతాయి.
ఉమ్, నామున ఇట్లా లబ్ధిదారుడు మన మల్లేసు
మనకైతే ఇదివరకు అయితే మనం వాళ్ళు చెప్పినట్టు చేసినాము, మనకు నాలుగు లక్షలు పడ్డాయి.
మొత్తం వాళ్ళు చెప్పినట్టు చేసుకోవాలి.
చెప్పినట్టు చేసుకోవాలి.
ఆ, ఇంజనీర్ వస్తాడు దీనికి, ఏ ఇంజనీర్ హౌసింగ్ సంబంధించినటువంటి ఏ
అయ్యే ఉన్నారు హౌసింగ్ ఏ గారు ఉన్నారు, ఇక ఆల్రెడీ కార్యదర్శును మా కార్యదర్శి గారు ఉన్నారు, మన కలవబారి ఇద్దరు ఇద్దరు దీని చూసుకుంటా చేస్తారు.
ఉమ్, ఆ, ఓకే. ఈ- ఆ, ఇప్పుడు మీ ఊళ్ళో ఎన్ని వచ్చినా?
మా ఊళ్ళో బాగానే వచ్చినాయి దాదాపు అయితే ఇప్పుడైతే దాదాపు ఒక ఇరవై వచ్చినాయి వచ్చినాయి.
అదే అదే ఇప్పుడు నువ్వే కట్టుకున్నావు కాబట్టి అందరు నీ దగ్గరికి వచ్చి ఆ, వస్తారు కాదు సార్ చాలామంది ఎక్కడెక్కడ నుంచో ఈ విధంగా కట్టాలని నువ్వు తొందరగా కట్టినావు కాబట్టి చూసిపోతావు.
చూసుకుంటే పోతారు చాలా, వేరే ఊరోళ్ళు కూడా వస్తున్నారు చాలామంది. వాళ్ళు భయపడుతుండ్రు కానీ డబ్బులు అయితే వస్తాయి, భయపడిన అవసరం లేదు.
ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ఉన్నది.
ఉమ్, ఉమ్.
కట్టిన అంటే మనం మన డబ్బు మన ఆల్రెడీ బిల్లు పేమెంట్ ఎట్లా కడితే అట్లా ఇచ్చి ఇస్తున్నారు.
ఎంట ఎంట చేసేస్తుండ్రు.
ప్రభుత్వం మంచిగా ఉన్నది.
ఉమ్. ఇప్పుడు చూశారు కదా, ఒక లబ్ధిదారుడు అయితే ఇల్లు అనేది పూర్తి అవుతున్నది.
ఏ ప్రభుత్వం చాలా మంచిగా నడుస్తుంది, దాన్ని ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఉంది.
ఆ, ఇప్పుడు నాలుగు విడతలుగా డబ్బులు అయితే పడ్డాయి అంటున్నారు. ఎవరైనా కట్టుకోవచ్చు, టెన్షన్ ఏం లేదు అని చెప్తున్నాడు.
ప్రభుత్వం గుడ్ మంచి సాయం చేస్తుంది.
చాలా మంది వస్తున్నారట క- ఇలా కట్టుకోవాలని అందరికీ సూచనలు కూడా ఇస్తున్నాడు. ఈ నాలుగు లక్షలు అయితే వచ్చినాయట. ఒక లక్ష ఇది పూర్తయిన తర్వాత ఆ ఇంట్లోకి పోయేటప్పుడు ఆ టైంలో ఇస్తారట.
ప్లాస్టర్ చేసుకుంటే మనకు ఇస్తారని చెప్పారు, ప్లాస్టింగ్ చేసుకుంటే ఇస్తారు.
ఉమ్, ఉమ్. ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇస్తారన్నట్టు ఐదో లక్ష కూడా. ఎలాంటి టెన్షన్ లేదు, కట్టుకోవచ్చని కూడా చెప్తాడు.
టెన్షన్ లేదు అందరికి, చాలా మంది కట్టుకునే గరీబులకు ఇది చాలా మంచి మంచి స్కీము.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పుడు ఎల్లవెల్లా గుర్తుండేది ఇది. పది రూపాయలు ఎత్తే పోతాయి కావచ్చు, కానీ ఇల్లు కాబట్టి ఒక ముప్పై యాభై సంవత్సరాల దాకా ఇది ఇది గుర్తుండే ఇల్లు కాబట్టి ఖచ్చితంగా అందరూ కట్టుకునే ప్రయత్నం చేసుకొని అందరు చాలామంది తక్కువనే ఖర్చు అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇందిరమ్మ ఇళ్ళను సద్వినియోగం చేసుకునేగలరని మనవి.
వినియోగించుకోలే. ఓకే.
Rajarampalli గ్రామానికి చెందినటువంటి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుడు గాజుల మల్లేశం చెప్పినటువంటి మాటలు, నాలుగు విడతలుగా నాలుగు లక్షల రూపాయలైతే పడ్డాయని చెప్తున్నాడు. పూర్తి కంప్లీట్ అయిన తర్వాత ఐదో లక్ష కూడా పడతాయని చెప్తున్నాడు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని చెప్తున్నాడు. చూస్తూనే ఉండండి జేను ఛానల్, జనం కోసం జనం పక్షం ప్రతిక్షణం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన ఈ ఇందిరమ్మ ఇల్లు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇట్లాంటిది మధ్యతరగతి కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు రావడం అదృష్టం. ఎందుకంటే ఒక మా మామూలు వ్యక్తి యొక్క కళ, ఈ కళను రేవంత్ రెడ్డి సర్కారు సహకారం చేస్తుంది. అందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కారుకు నేను కృతజ్ఞత చెప్తున్నాను.